మానవ మనుగడకు ఐకమత్యం అత్యవసరమని, ప్రేమను మించిన శక్తి లేదని బోధించిన కరుణామయుడు కబీర్దాసు. భక్తి ఉద్యమకారుడిగా, సామాజిక సంఘ సంస్కర్తగా, సమతా ఉద్యమకారునిగా, ప్రజా కవిగా పేరు పొందిన సంత్ కబీర్ దాసు హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం జ్యేష్ఠ పూర్ణిమ నాడు జన్మించారు. ఈ సంవత్సరం జూన్ 22న ఆయన జయంతిని జరుపుకుంటున్నాము. సంత్ కబీర్ దాసు జీవన కాలంలో విదేశీ ముస్లిం పాలకుల దౌర్జన్యం తీవ్రంగా ఉంది. సమాజంలో దురాచారాలకు కొదవలేదు. ఇదే సమయంలో భక్తి ఉద్యమం ఉద్భవించింది. ఒక ఆధ్యాత్మిక కవిగా భక్తి ఉద్యమాన్ని రూపొందించడంలో కబీర్ దాసు లోతైన సాహిత్య రచనలు కీలక పాత్ర పోషించాయి. అంతేకాదు, తన రచనలతో కబీర్ దాసు ఆడంబరాలు, మూఢాచారాలకు దూరంగా సంస్కరణల్ని, సామాజిక సమతా ఫలాలను అందించారు. సంత్ కబీర్ దాసు ఉత్తరప్రదేశ్లోని వారణాసి నగరంలో జన్మించారు. తల్లిదండ్రులు దూరమై అనాథగా ఉన్న శిశువును చేనేత వృత్తిలో ఉన్న ముస్లిం దంపతులు నీరు, నీమా పెంచి పెద్ద చేశారు. కబీర్ పెద్ద చదువులు నోచుకోలేదు, కానీ చిన్ననాటి నుంచే ఆయనలో ఆధ్యాత్మిక పిపాస పెంపొందింది. ఆసువుగా కవిత్వం చెప్పే కబీర్ ఆనాటి హిందూ, ముస్లిం, సిక్కు ప్రజలను ఎంతగానో ప్రభావితం చేశాడు. ఆ సమయంలో హిందూ ధర్మ గురువు రామానంద స్వామి వద్ద మంత్రోపదేశం పొందిన కబీర్దాసు దేశాటన చేసి జ్ఞాన సంపన్నుడయ్యాడు. కులమతాలకతీతంగా భగవంతుణ్ణి అందరికీ అందుబాటులోకి తేవడమే కబీర్దాసు తన జీవిత లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆయన జీవనంలో మానవతావాదం, అహింసావాదం, సామాజిక సంస్కరణలు, నిరాడంబర జీవనం, భగవత్ సమర్పిత జీవనం ఇలా అనేక విశేషాలు దర్శనమిస్తాయి. కబీర్దాసు కవితల్లో ఏ ఒక్కటి తీసుకున్నా అది ఆనాటి సమాజ రుగ్మతల్ని చీల్చి చెండాడడం కనిపిస్తుంది. కబీర్దాసు రచించిన 225 గీతాలు, 250 సఖిలు సిక్కుల పవిత్ర గ్రంథమైన ఆది గ్రంథ సాహిబ్లో చేర్చబడ్డాయి. ఆయన రచనలు బీజక్ అనే గ్రంథరూపంలో సంకలనమయ్యాయి. కబీర్ గ్రంథావళి, కబీర్ వచనావళి పేరుతో 1930లో గ్రంథాలుగా వెలువడ్డాయి. కబీర్ దాసు చెప్పిన, ఎంపిక చేసిన 100 గేయాలను రవీంద్రుడు అనువాదం చేశారు. ఆయన సాహిత్యం విదేశీ భాషల్లో సైతం అనువాదమైంది. మానవ ధర్మానికి ప్రతిరూపంగా నిలుస్తూ కబీర్దాసు చేసిన బోధనలు ప్రస్తుత కాలానికి సంబంధితంగా ఉండటం విశేషం. ఆయన కవితా చరణాల వెంట నడుస్తూ అందులో భావం, భావుకతను అర్థం చేసుకుని సమాజ శ్రేయస్సుకు కృషి చేద్దాం.